మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. జరే ఇంతవరకు ఆదుకున్నావే మమ్ము, ఇంతవరకు ఆదుకున్నావే. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. ఆసక్తితో ఎల్లోయి ఎల్లోయి నన్ను చూచావే వందనమయ్యా, వందనమయం. నీవు నన్ను చూచావే వందనమయం. నిన్ యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయ్యా. యెహోవా రఫా అధికముగా ఆరాధింతున్, ఆసక్తితో ప్రేమించేదన్, ఆసక్తితో. హల్లెలూయా.
Praise the Lord. Hello. అట్లన్నిటినీ విడుదల చేసే దేవుడై ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఎస్, ఇప్పుడే ఆరాధనలో నువ్వు తోడ దేవుడు తోడై ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ స్థలంలో ఆయన శక్తి రామ్ సూద్రాం సూద్రాం సూద్రాం. ఎస్ ఎస్ అగ్ని అయి ఉండవు దేవా, ఈ స్థలంలో నీ శక్తి నీ బలం మమ్మల్ని తాకాలి. ఎస్, పరిశుద్ధాత్మ దేవుడా, అభిషేకించు తండ్రి, అభిషేకించయ్యా. అందరూ కూడా పరిశుద్ధ ఆత్ముడా ఏగా పరిశుద్ధ ఆత్ముడా, యేసు పంపిన వాడ నీవేగా, పరవాడ ఇప్పుడే దిగిరమయ్యా. నన్ను యేసులాగా మార్చు, నాలో నీవు నీలో నేను. అగ్ని పౌరలి లబ రిఖ లబ బ బ బ బ బ బ బ బ బ ఇస్లబ రిఖ లబ బ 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 బ. ఎస్, బలమైన శక్తి, బలమైన ఆత్మ అభిషేకం రిలీజ్ చేస్తున్నా, రిలీజ్ చేస్తున్నా. లబ రిఖ లబ బ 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 సిరబ రిఖ లబ బ బ బ బ బ బ బ బ. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాగాలలో అనురాగాలు కురిపించెను. మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనాను మనకేదైనాను. రాజా జగమెరిగిన నా యేసు రాజా. బలహీనత నాయందునా, అవమానము నాయందునా, పడినను కుంగినను నీ కృప కలిగి ఉందును. బలహీనత నాయందునా, అవమానము నాయందునా, పడిననో కుంగిననో నీ కృప కలిగి ఉందును. నీచ మహారాధనతో నా ఆరాధన సూత్రములు నీకే అర్పించిన యేసయ్యా. నీచ మహారాధనతో నా ఆరాధన సూత్రములు నీకే అర్పించిన యేసయ్యా. రాజా జయగమెరిగిన నా యేసు రాజా. ఎస్ పరిశుద్ధాత్మ దేవుడు, బలమైన ఆత్మ, బలమైన ఆత్మ, రిసి అగ్ని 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 దిగి వస్తా, రిసి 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 పోడాడి రబా రికల బాబా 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 రికల శబరికల బాబా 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 బాబా. ఎస్ పరిశుద్ధాత్మ దేవుడా నీకే సూత్రం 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 సూత్రం. పరిశుద్ధాత్మ దేవుడా నీకే సూత్రం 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 తండ్రి. మా మేన దిగి వచ్చిన దేవానికే సూత్రమయ్యా. ఈరోజు తండ్రి ఈ ఆరాధన కుటుంబంలో తోడై ఉండవు తండ్రి. ఇక్కడ కూడిన ప్రతి బిడ్డకి స్వస్థత దయచేయి. ఏ రోగముతో వచ్చారు, ఏ బాధతో వచ్చారు అట్లా విడుదల చేయి. పరిశుద్ధాత్మ దేవుడా నీ శక్తి, నీ బలమైన ఆత్మ ఈ బిడ్డల మీద కుమ్మరిస్తున్నాం యేసు క్రీస్తు నామమును బట్టి. ఉండాలి నీ ఆత్మ ఈ బిడ్డల మీద కుమ్మరించి ఈ బిడ్డలను ఆశీర్వదించమని కోరుతున్నాం. యేసయ్యా నువ్వు తోడైండు తండ్రి. దేవా ఇక్కడందరూ ఎంతో ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఇంటి వలన విశ్వాసం కలుగునన్నాడు దేవుడు వాక్యాన్ని. ఎప్పుడైతే దినములన్నీ కృపాక్షేమములే నా ఇంట వచ్చును, స్థిరకాలము మన మన మీ ఎనికిడితే మతం లేదు, జాతి లేదు, రంగు లేదు, అందరికీ ఏమై వచ్చు అని మనము దేవుడికి చెప్పుకుంటాం. అప్పుడు దేవుడి దేవుడు మందిరానికి వెళ్ళరు, కష్టం తెలుసా. ఎక్కువగా మనకి ఎప్పుడు దేవుడు గుర్తొస్తాడంటే కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు అప్పుడు దేవుడి దగ్గరకు వచ్చి ఏడుస్తుంటారు. అవి లేనప్పుడు ఏం చేస్తారంట? సమస్యలు ఉండి, శోధనలు ఉండి, ఇవన్నీ కూడా వస్తున్నాయి, మేము ఎంత సంపాదించినా కలిసి రావట్లేదంటే దేనికి కారణం చెప్పండి? దేనికి కారణం? ఆరో అధ్యాయం ముప్పై నాలుగో వచనం చూడండి.
రేపటిని గురించి చింతింపకుడి, రేపటి దినము కావాలి. కానీ ఏమన్నాడు? ఆ కింద కావాలి. కానీ ఏమన్నాడు? ఆ కింద భాగాలు అంటాడు, ముందర నా నీతిని నా రాజ్యాన్ని వెతుకుడి అంటారు. ఎవరిని? దేవుడి నీతిని, దేవుడి రాజ్యాన్ని వెతికితే అప్పుడు మనకి దేవుడి మీద ఆసక్తి కలిగి ఉండాలి. ఎవరి మీద ఆసక్తి చెప్పండి? ఏ పని చేసుకోవచ్చు, తప్పు లేదు, కానీ దేవుడిగా మీరు మంచి వాళ్ళు, అలాంటి వాళ్ళు కాదు. హల్లెలూయా. అంటే ఏంటి అంటే రకరకాల మనుషులు ఉండాలి. అంటే మనము దేవుని ఎతకకుండా ఉండటం వలన మనకు ఆశీర్వాదము లేదు, ఆశీర్వాదం పోగొట్టుకుంటున్నాం. దేవుడిలో ఉండకుండా ఉండటం వలన, దేవునిలో నడవకుండా ఉండటం వలన ఆశీర్వాదాలు పోతున్నాయి. ఇప్పుడు దా యాభై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం జాగ్రత్తగా వినండి. ఏంటంట, నా విశ్రాంతి దినమున వ్యాపారం చేయకుండా నేను నిన్ను ఎక్కించెదను. చాలమ్మా. ఇక్కడ ఏమన్నాడు అంటే, మన విశ్రాంతి దినము రోజు మనం ఏం చేయాలి అంటే, విశ్రాంతి అంటే దినం అంటే ఎప్పుడు చెప్పండి? శనివారం, ఆదివారం చెప్పండి. మీరు ఇక్కడ ప్రార్థనకు ఉండవు కాబట్టి వాక్యం తెలుసు కాబట్టి శనివారం. హల్లెలూయా. ఇప్పుడు విశ్రాంతి దినం అంటే శనివారం అన్నారు. ఆదివారం మేము రొట్టె విరుచుట కూడినప్పుడు, ఎప్పుడు వేసారు రొట్టె? ఎప్పుడు రండి? ఆదివారంన మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు. కూడినప్పుడు అంటే ఇప్పుడు మనం ఇక్కడ ఏం కూడి, ఎక్కడ కూడాం చెప్పండి? ఇక్కడ మనందరం కూడుకున్నాం. ఇప్పుడు ఆదివారం రొట్టె విరిచారా లేదా? అందుకే ఆదివారం పెట్టుకున్నాకే టైం అయిపోయింది అంటున్నారు. హల్లెలూయా కలిగి మనం రావాలి. అందుకే ఆయన అన్నాడు, మీరు ఏ పనులు చేయకయు అన్నాడు. నాకు ఇష్టమైన అంటే దేవుడు దినమో దేవుడిది కాబట్టి ఆ రోజు కాబట్టి దేవుడిలో గడపాలి, దేవుడిలో జీవించాలి, దేవుడిలో ఆరాధించాలి, దేవుడిని నమ్ముకోవాలి. పంటలు పండించపోతే ఆ పంట పండదు. గుర్తుపెట్టుకోండి, ఒక ఉప్పు నీళ్లు చూడు, సముద్రంలో ఒక మేఘం పోయి ఆ ఉప్పు నీళ్ళు దేవుడు వెళ్దాంలే మంచి రోజు ప్రతి గడియ ప్రతిలో ఉంటారు. హల్లెలూయా. చెప్పండి, ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. చూడండి, ఏరవ్వాలి. ఏరవితేనే మనిషి జీవితంలో చూడండి కడగబడాలి. కడగబడితే ఇప్పుడు రైస్ ఉంది, బియ్యం ఉంది, అవి మనం ఏం చేస్తాము? కడుక్కుంటామా, కడుక్కోకుండా తింటామా?
కడుక్కొని అవి వండుకుంటాం. కడుక్కోకుండా వండుకోగలుగుతారా? లేదు. ఎందుకు కడుగుతున్నారు? అది పరిశుద్ధంగా రావాలని. ఈరోజు మనము కూడా మన హృదయాన్ని కడుక్కోవాలి. అందుకే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, దేవుడు కుమారులు అనబడునన్నారు, దేవుడు కుమార్తెలు అనబడతారు. అంటే హృదయం శుద్ధి మనకు ఉండాలి. హృదయ శుద్ధి ఉండాలంటే మనం ఏం కలిగి ఉండాలి? మనలో ఉండా చెప్పండి, మనలో ఉండ పాపముని తీసేసుకోవాలి. పాపముని తీసేసుకోవాలి. పాపముని తీసేసుకోవాలంటే ఏం కలిగి ఉండాలి? బాప్టిజం పొందిన వాళ్ళు పొందాలి. బాప్టిజం పొందిన వాళ్ళు ఎలాగుండాలంట? యేసుక్రీస్తుని పోలి నడవాలి. ఇంకే తప్పు వాళ్ళలో ఉండకూడదండి. ఈ లోకంలో నువ్వు దరిద్రతనంలో ఉంటున్నావంటే చూడండి, నువ్వు దేవుణ్ణి ఇంకా వెంబడించట్లేకపోతున్నావు, నువ్వు దేవుడు ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నావు అంటే ఇంకా నీకు ప్రార్థన అనుభవం లేదు. నిజంగా చెబుతున్నా ఏంటంటే, ఏ కూనే లేచి మూడు గంటల టైంలో కానీ, ఏ మీరు ఏ కుందే లేచి నాలుగు గంటల టైంలో కానీ మోకరించి ప్రార్థన చేయండి, దేవుడు మీకు ఏది కావాలో దేవుడు అది ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏం కావాలో దేవుడు అది ఇస్తాడు. ప్రార్థన అన్న జీవితం ఉండాలండి. అడుగుము నీకు ఇవ్వడును, వెతుకుము నీకు దొరుకును అన్నాడు. దావీదు అడిగాడా లేదా? అడిగాడు. అడిగాడు కాబట్టి దేవుడు దావీదుకి ఏది కావాలో అది ఇచ్చాడు. ఈరోజు నేనేం చెబుతున్నానంటే మిమ్మల్ని ఒకటి పరిశుద్ధంగా బతకమని చెబుతున్నాను, ఈ లోక సమాసం తీసేసుకోమని చెబుతున్నాను. రెండోది ఎలాగ ఉండాలి అంటే ఒకళ్ళ శాతం అనిపించుకునే స్థితిలో ఉండకూడదు. తెలిసి ఏం ప్రార్థనకి వెళ్తాం మంచిది కాదు, ఈ ప్రార్థనకి వెళ్తాం మంచోడు కాదు, అలాగ అనిపించుకోకూడదు. అలాంటి వ్యక్తులు కూడా చూడండి ఏలెత్తి చూపించకూడదు, తల దించుకోవాలి అలాంటి వాళ్ళు కూడా. అలాగ చేసి పొరపాటు చేశాడు. పొరపాటు చేసిన గారు సరిదిద్దుకొని మరలా తమంతుడయ్యి ధనిద్రుడిగా ఈ భూమి మీదకి వచ్చాను. దేని కొరకు? నీ కొరకు, నా కొరకు, మనల్ని ధనవంతులుగా చేయటానికి. మనందరూ కూడా ధనవంతులుగా చేసి మనందరి పరలోకానికి తీసుకెళ్ళడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. కానీ ఈ లోకంలో మనుషులు ఏం చేస్తున్నారండి? లోకంలోని తిరుగుతున్నారు, తాట్ల ఇదే స్థిరం అనుకుంటున్నారు. తెలుసండి, ఈ లోకంలో ఇదే స్థిరం అనుకున్నారు. పరిగెత్తుతున్నారు, ఇల్లు కడుతున్నారు, పరిగెత్తున్న డబ్బు సంపాదించాలి, ఇల్లు కట్టాలి, ఈ చంపాలి, అవి సంపాదించాలి. చివరికి ఏమవుతుంది? ఆ శవం నేను ఇంట్లో చూసి వస్తాను, ఇంట్లో తీసుకెళ్ళండి, తీసుకెళ్తారా? ఇల్లును చూసి మురిసిపోతాడు, ఇల్లు అంతటి లే నేను ఎంత ఎసమంటే ఇల్లు కట్టానా అని. తెలుసా? ఒక్కొక్కళ్ళు తప్పదు, ఉండ రంగు కూడా పోద్ది. హల్లెలూయా. లేనే చచ్చిపోతే చెప్పండి, మనల్ని ఎవరు అనుకుంటారా?
ఎవరికైనా పనికి వస్తామా? హల్లెలూయా. దేనికి పనికిరావు. కొన్ని కొంత టైం కడితే ఇంకా వాసన వస్తాం. హల్లెలూయా. హలో, అలాగ బైబిల్ నేర్పి ఉంది అంటే బైబిల్లో రాసి ఉంది. అలాగనే చనిపోతే ఎక్కడికి వెళ్తాము? నరకం పరలోకం ఒకటి ఉంది. నరకానికి వెళ్తావా పరలోకానికి వెళ్తావా? ఒకసారి ఆలోచించు. నువ్వు ఈ లోకంలో అన్ని వస్తాయని రాకుండే ఉండవు. నువ్వేది కావాలో దేవుళ్ళో నువ్వు నీతి కలిగి ఉండు. నీతి కలిగి దేవుణ్ణి అడుగు, నీకు ఏది కావాలో అది ఇస్తాడు దేవుడు. ఇవ్వడు, ఇవ్వకుండా ఉండడు. ఎందుకంటే ఏది కావాలో దేవుడు ఇస్తాడు. కానీ మనం ఏం కలిగి ఉండాలి? నీతి కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? పరిశుద్ధత కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? మారు మనసు పొందిన వాళ్ళు మారు మనసు పొందాలి. బాప్టిజం పొందిన వాళ్ళు బాప్టిజం పొందాలి. దేవుడితో పాటు నడవాలి. ఇప్పుడు కొంతమంది పురుషులు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు, నా భార్య ప్రార్థనకి వెళ్తుందిలే అంటారు. భార్య అన్నం తింటే భర్త కడుపు నిండిద్దా? ఒకవేళ నా భర్త ప్రార్థనకి వెళ్తున్నాడులే ఇంక నేను బాపోతే ఏమి అధికారపోళ్ళు అంటే ప్రార్థన పోయేవాళ్ళు కూడా ఎగతాళి చేస్తుంటారు. అబ్బో బత్తిపారు. ఎవరైనా కొత్తగా వెళ్తున్నారు అనుకో, ఆ లేచిందిరా బైబిల్ తీసుకొని మొన్నటి దాకా చేసింది ఏందో ఇప్పుడు వెళ్తుందిరా అంటారు. హల్లెలూయా. అంటే ఎగతాళ. చెప్పండి, నశించిపోతున్న వారికి హల్లెలూయా. అంటే కుర్రప్పుడు అంతా నువ్వు తిరగవచ్చు, తాగవచ్చు, సుఖించవచ్చు. ముసల్దాను అయినాక మళ్ళీ అప్పుడు దేవుడికి అడగపోతే దేవుడు దేవుడు అన్న ఏమంటాడు చెప్పండి? దేవుడికి అవసరమా? హల్లెలూయా. ముసలోళ్ళైనా కుర్రోడైనా దేవుడు నీరునిచ్చాడు, ఆహారాన్ని ఇచ్చాడు. నిన్ను కలుగు చేసింది దేవుడే. నువ్వు దేవుడిని విడిచిపెట్టి ఈ లోకానికి పరిగెత్తుతున్నావేమో. ఈ లోకం స్థిరమైంది కాదు. ఆత్మ నిన్ను తాకుతుంది. ఆయన పరిశుద్ధాత్మ శక్తి నిన్ను తాకుతుంది. ప్రార్థన. సర్వాధికారి అయిన దేవానికే సూత్రం, సూత్రం, సూ పరిశుద్ధుడా నీకే సూత్రం. సమస్యల ప్రతి బాధల ప్రతి కష్టాలు ఉన్న వాళ్ళని యేసుక్రీస్తునామం బట్టి విడుదల చేస్తున్నాము తండ్రి. పరిశుద్ధుడా నీకే సూత్రము తండ్రి. ప్రతి బిడ్డను దీవించు, ప్రతి కుటుంబాన్ని బట్టి ఆశీర్వదించు తండ్రి. దేవా, ఇలా తిరిగి వెళ్తున్న పయనం క్షేమంగా నడిపించు. నీ కంచె కాపుదల దయచేసి ప్రతి కుటుంబాన్ని బట్టి దీవించమని కోరుతూ నీకే స్తుతి మహిమ చెల్లించి ఈ వాక్యము ద్వారా జీవించే కృపని దయచేసి యేసునామమును బట్టి ప్రార్థించడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా.
నేను లైవ్ ఆపుతా. ఈ ఇద్దరిని చివరి నుంచి చూడు, పైన ఈ అమ్మోళ్ళు చూడు అక్కడ పైన ఇంకే నాకు.